నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్టా కార్తీక్. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా ఇన్ఛార్జిగా కేశినేని నాని గారిని తప్పించి కేశినేని చిన్ని గారు ఆయన తమ్ముడిని పెట్టడం జరిగింది. అందరూ ఈ వార్త వినే ఉంటారు. ఇది ఇప్పుడు పొలిటికల్గా చాలా చర్చ జరుగుతున్న విషయం. ఎందుకు ఇలా చేశారు? వాస్తవానికి పోయినసారి 25 పార్లమెంట్ నియోజకవర్గాలు ఏపీలో ఉంటే కేవలం 3 నియోజకవర్గాలు మాత్రమే టీడీపీ గెలవడం జరిగింది. దాంట్లో విజయవాడ పార్లమెంట్ ఒకటి, దాంట్లో కేశినేని నాని గారు విజయవాడ పార్లమెంట్ నుంచి టీడీపీ పార్టీ తరఫున ఆయన గెలవడం జరిగింది. మరి ఎందుకు ఈ నాని గారిని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని గారిని ఇన్ఛార్జిగా టీడీపీ అధిష్టానం ప్రకటించింది అనేటువంటి విషయం ఇప్పుడు పొలిటికల్గా కాకరేపుతుంది. అయితే దీనికి సంబంధించిన వివరాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి నాని గారు కూడా టీడీపీ కమిటెడ్, కాకపోతే ఈయనకు నోటి దురుసు ఎక్కువ. పోయినసారి లోక్సభ పక్ష నేత ఇవ్వలేదని కూడా చాలాసేపు అలిగాడు. వాస్తవానికి అప్పుడు కూడా చాలా గందరగోళం పార్టీలో నెలకొంది కేశినేని నాని గారి వల్ల. కేశినేని నాని గారు కాంట్రవర్సీ కామెంట్ చేస్తుంటారు. ఆయన కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్గా టీడీపీలో ఉంటున్న వ్యక్తిగా చెప్పొచ్చు. నిజానికి మిగతా ఇద్దరు ఎంపీలు గల్లా జయదేవ్ కానీ రామ్మోహన్ నాయుడు కానీ పార్టీకి వ్యతిరేకమైన కార్యక్రమాలు, పార్టీకి ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు ఎప్పుడూ చేసింది కాదు. కానీ కేశినేని నాని గారు అడపాదడపా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఆయన చేసే కామెంట్స్ కూడా పార్టీ అధిష్టానానికి తలకాయ నొప్పిగా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మరి అదే కేశినేని చిన్ని గారు ఆయన బ్రదరు, యాక్చువల్గా వీళ్ళిద్దరికీ పడదు, కుటుంబ విభేదాలు వీళ్ళిద్దరి మధ్య ఉన్నాయి. కానీ కేశినేని చిన్ని గారు ఎప్పుడు పార్టీకి లాయల్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు లోకేష్ గారు చేసిన యువగళం బాధ్యతల్ని కృష్ణా జిల్లాలో పూర్తిగా తన భుజాల మీద వేసుకున్నారు. తిరువూరు నియోజకవర్గం తర్వాత నందిగాం నియోజకవర్గానికి మొత్తం అన్ని రకాల పార్టీ సమన్వయ పనులన్నీ కూడా తన భుజాల మీద వేసుకున్నారు కేశినేని చిన్ని గారు. ఇలా రకరకాల కాంట్రవర్సీలు, ఇప్పుడు కేశినేని నాని గారు చిన్ని గారి విషయంలో కాంట్రవర్సీ కామెంట్ చేసినా చిన్ని గారు ఎప్పుడు బయటపడి కామెంట్స్ చేయలేదు. అది పార్టీకి ఇబ్బందికరంగా మారకూడదనే కారణంతో ఆయన పార్టీకి లాయల్గా ఉంటూ వచ్చారు. ఇంకోటి ఏంటంటే కేశినేని నాని గారు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలని, వాస్తవానికి ఈయన పార్లమెంటు ఎంపీగా ఉన్నప్పుడు ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఒక ఇన్ఛార్జ్ ఉంటారు టీడీపీ పార్టీ తరఫున. వాళ్ళెవరిని ఆయన కలుపుకొని పోలేదు, వాళ్ళకి వ్యతిరేకంగా పోయారు. ఇంకా చెప్పాలంటే వైసీపీ ఎమ్మెల్యేలతో స్నేహంగా ఉంటూ గత కొంతకాలంగా వస్తున్నారు కేశినేని నాని గారు. సో ఒక టైంలో పెద్ద వివాదమైంది. నియోజకవర్గ ఇన్ఛార్జీలంతా టీడీపీ పార్టీ అధిష్టానం కంప్లైంట్ కూడా చేశారు, ఈయన మమ్మల్ని పట్టించుకోవట్లేదు, నియోజకవర్గ ఎమ్మెల్యేలతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాడు వైసీపీ ఎమ్మెల్యేలతో అని చెప్పేసి టీడీపీ పార్టీ కూడా కంప్లైంట్ చేశారు. ఆ టైంలో కూడా కాంట్రవర్సీ కామెంట్ చేశారు నానిగారు. ఏమన్నారంటే, నేను పనిచేసే వాళ్ళతో కలిసి పనిచేస్తాను, పని చేయని వాళ్ళని నేను పట్టించుకోనని చెప్పేసి, అంటే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీని పని చేయని వాళ్ళుగా కేశినేని నాని అభివర్ణిస్తూ కాంట్రవర్సీ కామెంట్ చేశారు. అయితే అంత మాత్రాన ఆయన ఏమి పార్టీ మారింది కాదు, పార్టీ గీత దాటింది కాదు, పార్టీ అధినాయకుడిని తిట్టింది కాదు. కాకపోతే ఏంటంటే కాంట్రవర్సీలు క్రియేట్ చేయడం, పార్టీ అధిష్టానానికి తలకాయ నొప్పిగా మారటం, దూకుడు తత్వం, ముక్కుసూటిగా పోతున్నాననే కారణం, ఇలా రకరకాల కారణాలు కేశినేని నాని గారికి పొలిటికల్గా పార్టీలో ఇబ్బంది తెచ్చాయని చెప్పి చెప్పుకోవచ్చు. రెండోది అంటే నారా లోకేష్ గారితో మన కేశినేని నాని గారికి సమన్వయం లేదు, కేశినేని చిన్ని గారికి ఉంది. నాని గారికి ఏమో లోకేష్ గారితో పెద్ద ఇంట్రాక్షన్ లేదు, ఆయన లోకేష్ గారితో ఇంటరాక్ట్ కాదు, ఓన్లీ చంద్రబాబు గారితోనే ఇంటరాక్ట్ అయ్యే వ్యక్తి కేశినేని నాని గారు. చిన్ని గారు లోకేష్ గారితో ఇంటరాక్షన్ ఎక్కువ, ఆయన యువగళం బాధ్యతలు కూడా తన భుజాల మీద వేసుకున్నారు. అలానే చంద్రబాబు గారికి అదే రకమైన గౌరవం ఆయన ఇస్తారు. కాబట్టి ఏది ఏమైనా లోకేష్ గారి లాబియింగ్ కూడా కేశినేని చిన్ని గారికి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. లోకేష్ గారి వల్లే ఇప్పుడు కేశినేని నాని గారిని కాదని కేశినేని చిన్ని గారికి అక్కడ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి ఏది ఏమైనా నాని గారికి టికెట్ ఈసారి నిరాకరించడంలోనూ కేశినేని చిన్ని గారికి టికెట్ ఇవ్వటంలోనూ కలిసి వచ్చింది. ఖచ్చితంగా పార్టీ రాయల్టీ, తర్వాత కాంట్రవర్సీ లేనితనం, రెండోది లోకేష్ గారి లాబింగ్, అన్నీ కలిసి వచ్చి కేశినేని నాని గారికి నో చెప్పటం, కేశినేని చిన్ని గారికి ఎస్ చెప్పడం జరిగిపోయింది. కాకపోతే ఈ మొత్తం కేటాయించిన తర్వాత కూడా కొంతమంది టీడీపీ నాయకులపై కేశినేని నాని గారు చెప్పిన తర్వాత కూడా ఈ రోజు వరకైతే పార్టీకి వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేయలేదు. మరి రేపొద్దున ఆయన స్టాండ్ ఎలా ఉంటుందని చూడాల్సి ఉంది. కాకపోతే ఎంత కాంట్రవర్సీ కామెంట్ చేసినా సరే ఆయన పార్టీ స్టాండ్ దాటిపోరనేటువంటిది ఒకటి ఉంది. మరి ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో చూడాల్సిన అవసరం అయితే కనపడతా ఉంది.